నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా, నీ మూతి మీద మెలిసింది నిజమైన మీసమే అయితే రారా చూసుకుందాం. ఇది ఇప్పుడు మన బాలయ్య బాబు డైలాగ్ కాదు, Tollywood sensational director Sandeep Reddy డైలాగులు. హీరోతో డైలాగులు చెప్పించి తొడగొట్టించాల్సిన డైరెక్టర్ ఇలా లైవ్ యాక్షన్ లోకి దిగి తొడగొడితే ఎలా ఉంటుంది? ఇప్పుడు అదే పరిస్థితిలో ఉంది బాలీవుడ్. సందీప్ రెడ్డి వంగ బాలీవుడ్ పైన, దీపికా పదుకునే పైన తొడగొట్టాడు. నిజానికి బాలీవుడ్ కి శత్రువుల కొరత లేనే లేదు. అయినా శత్రువుల జాబితాలో మరో పేరు చేర్చుకుంది. అదేనండి మన సందీప్ రెడ్డి వంగ గారు. ఇండియాలో ఇప్పటి వరకు వచ్చిన కాంబినేషన్ లో the best combo అవబోయేది మాత్రం ప్రభాస్ ప్లస్ సందీప్ రెడ్డి వంగ. వీరిద్దరూ స్పిరిట్ మూవీ చేస్తున్నారు. 500-600 కోట్ల రూపాయల ఈ సినిమా అనౌన్స్మెంట్ నుండి ఒక సెన్సేషనే. అయితే తీసింది ఎన్ని సినిమాలు అనేది ముఖ్యం కాదు, చేసి చూపించింది ఏమిటనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. అయితే అసలు దీపిక సందీప్ మధ్య కాంట్రవర్సీ కారణం ఏంటి? నిజానికి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఏ స్టార్ తో అఫైర్ లేకుండా, నెలకు బాయ్ ఫ్రెండ్ ని చేంజ్ చేయకుండా ఉంటే బాలీవుడ్ లో అవకాశాలు రానే రావు. అలాంటి వాతావరణంలో ఎలాంటి సపోర్ట్ లేని తృప్తి దిమ్రికి ఇండియన్ బెస్ట్ మూవీలో లీడ్ హీరోయిన్ ఆఫర్ రావడం చిన్న విషయం కాదు. అయితే ఆమె యానిమల్ సినిమాలో చేసింది చిన్న క్యారెక్టర్ అయినా డైరెక్టర్ మీద ఉన్న నమ్మకంతో ఆయన చెప్పింది చెప్పినట్టు చేసి సినిమాకే ఎక్స్ట్రా ప్లస్ పాయింట్స్ పడేలా చేయగలిగింది. నిజానికి ఇలాంటి క్యారెక్టర్ చూడటానికి మాత్రమే ఇష్టపడతారు, చేయడానికి కాదు. అయితే మన సందీప్ రెడ్డి గారు ఆమె రుణాన్ని వెంటనే తీర్చుకున్నారు. ఇండియన్ బెస్ట్ సినిమా అయిన స్పిరిట్ లో లీడ్ హీరోయిన్ క్యారెక్టర్. అయితే తృప్తి దిమ్రి ఇక్కడ రీప్లేస్ చేసింది ఎవరినో తెలిస్తే ముక్కు మీద వేలేసుకోవడం ఖాయం. ఆమె మరెవరో కాదు, Bollywood most wanted heroine Deepika Padukone. ఆమె సినిమా నుండి తప్పుకుంది, ఆమెను సినిమా నుండి తప్పించారు. ఈ రెండు మాటలకి చాలా తేడా ఉంది. అయితే ఇక్కడ వాడాల్సిన మాట మాత్రం మన సందీప్ రెడ్డి గారు దీపికా పదుకునేని సినిమా నుండి తప్పించారు. ఎందుకంటే ఆమె చేస్తున్న డిమాండ్లు ఆకాశమే హద్దుగా మారిపోవడమే. తాను కేవలం 6 గంటలు మాత్రమే పనిచేస్తానని, ఫీజు ఆమె డిమాండ్ చేసిన మేరకు ఇవ్వాలని, ముఖ్యంగా తాను తెలుగు డైలాగులు చెప్పనని మొండికేయడంతో ఒళ్ళు మండిన సందీప్ ఆమెకి ఇంటిదారి చూపించాడని ఇండస్ట్రీ సూత్రధారుల సమాచారం. నిజానికి యాక్టర్స్ డైరెక్టర్స్ కి మధ్య ఇలాంటి విషయాల్లో మాటా మాటా పెరగటం సర్వసాధారణ విషయం. అయితే ఇక్కడ తన డిమాండ్ల విషయంలో తాను తగ్గేదే లేదని ఆమె చెప్పడంతో చివరి ఆప్షన్ గా ఆమెను రీప్లేస్ చేశాడు దర్శకుడు. అయితే ఆమె కూడా ఒక విషయం మర్చిపోయినట్లుంది, తాను కూడా ఒక సౌత్ ఇండియన్ అని. బాలీవుడ్ డైరెక్టర్ సంజయ్ లీలా బన్సాలి ఆమెలో ఉన్న నటనను గుర్తించి ఇచ్చిన వరుస అవకాశాలే ఈ రోజు ఆమెను ఈ స్థాయిలో నిలబెట్టాయి. అంతకుముందు ఆమె నలుగురు హీరోయిన్లలో ఒక హీరోయిన్ గానే యాక్ట్ చేసింది మొత్తం బాలీవుడ్ లో. అయితే సంజయ్ లీలా బన్సాలి కూడా ఒక డైరెక్టరే, సందీప్ రెడ్డి గారు ఒక డైరెక్టరే. ఒక్కొక్కరితో ఒక్కో విధంగా నడుచుకోవడం సరైన పద్ధతి కాదు. పద్మావతి సినిమా సమయంలో తాము 10 నుండి 12 గంటల రోజుకు పనిచేశామని గర్వంగా చెప్పుకున్నవారు సౌత్ ఇండియన్ ఫిల్మ్ దగ్గరికి వచ్చేసరికి 6 గంటలే పనిచేస్తాననడం సందీప్ కోపం తెప్పించి ఉండవచ్చు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే దీపిక కూడా ఖాళీగా ఏం లేదు. షారుఖ్ ఖాన్ తో సినిమా, దాంతో పాటు అల్లు అర్జున్ అట్లీ కొత్త సినిమా, నాగార్జున గారి కల్కి 2 ఇలాంటి పాన్ ఇండియా సినిమాలతో తాను చాలా బిజీగా ఉంది. స్పిరిట్ సినిమాలో యాక్ట్ చేయనంత మాత్రాన ఆమెకి కీర్తి ప్రతిష్టలు, ఆస్తిపాస్తులు ఏమీ తగ్గవు. కానీ సందీప్ లాంటి డైరెక్టర్ చాక్లెట్ బాయ్ అని పిలువబడే రణబీర్ కపూర్ లోని యానిమల్ ని బయటికి తీసుకురాగలడు. అలాంటి దర్శకుడు సినిమాలో నటించలేకపోవడం అది తన దురదృష్టమనే చెప్పాలి. ఈ మొత్తం కాంట్రవర్సీలో రొట్టె విరిగి నేతిలో పడింది మాత్రం తృప్తి దిమ్రికి. అందుకే అంటారు, కలిసొచ్చే కాలం వస్తే పాము కూడా పూలదండై మరి మెడలో చేరుతుంది అని.
వీడియో కనుక నచ్చినట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై నొక్కండి. అలాగే మొత్తం వీడియో వీక్షించడం కొరకు కింద ఉన్న లింక్ నొక్కండి. Thank you.